తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం పెట్లూరు, లాలాపేట ప్రాథమిక పాఠశాలల ఎదుట తల్లిదండ్రులు, విద్యార్థులు నిరసనకు దిగారు. మూడు, నాలుగు, ఐదు తరగతుల తరలింపును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆపాలని వారు డిమాండ్ చేశారు. మా బడి మాకే కావాలి, మా పిల్లలు మా బడిలోనే చదవాలంటూ నినాదాలు చేశారు. మా గ్రామంలోని పాఠశాలల్లో చదువుతున్న మూడు, నాలుగు, ఐదు తరగతుల పిల్లలను సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో గ్రామంలోని పాఠశాలకు వెళ్లేలా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకున్నారని తెలుసుకున్న గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మా గ్రామంలోనే పాఠశాల ఉండేలా ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు N three న్యూస్తో మాట్లాడుతూ తమ బాధను వెళ్లబుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు పల్లిపాటి రవి మాదిగ, ఎంఆర్పిఎస్ మగజన నియోజక ఇన్ఛార్జి. ఈ పెట్లూరు గ్రామంలో మాదిగపాలెంలో మూడు నాలుగు ఐదు తరగతి పిల్లకాయలు యాభై మంది దాకా ఇక్కడ బడికి వచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఊర్లోగానైతే వాళ్ళ తల్లిదండ్రులు మేము ఆరు గంటలకు పోయి మళ్ళీ తిరిగి పొద్దున ఉదయం ఆరు గంటలకు పోయి మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు తిరుక్కొని వచ్చేదాకా మా పిల్లకాయలు సేఫ్టీగా బడికి పోయి దానికి ఇబ్బంది లేదని చెప్పి వాళ్ళు ధైర్యంగా పనిచేసుకుని వచ్చే వస్తారు. ఇక్కడ నుంచి వేరే దగ్గరికి మారిస్తే దూరం, మా పిల్లకాయలు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇబ్బంది కలుగుతుందేమో అని మేము పొలాల్లో పనికి కూడా పోలేకపోతున్నాం. కాబట్టి మీరు దయచేసి ఇక్కడే మా పిల్లకాయలు ఇక్కడే చదివించేదానికి చదివించుకునే దానికి ప్రభుత్వం సదుపాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇక్కడైతేనే మేము చదివిస్తాం, బయట అయితే మేము పంపించమని చెప్పి తల్లిదండ్రులు కోరుతున్నారు. కాబట్టి అదేవిధంగా ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజల్ని గమనించి అదే అదేవిధంగా లోకేష్ బాబు కూడా ఇది ఈ చదువుకునే విద్యార్థులకి అన్ని సదుపాయాలు చేస్తున్నారు. ఇంకో గొప్ప విషయం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో బళ్ళు పెట్టేటప్పుడు బడులకి పంపించాలంటే తల్లిదండ్రులు గుడ్డలు కుట్టించి కొత్త గుడ్డలు కుట్టించేదానికి, బుక్స్ కొనేదానికి, వాళ్ళకి కావాల్సింది కొనేదానికి చాలా ఇబ్బంది పడతారు. ఆ క్రమంలోనే పిల్లకాయలకి అమ్మ ఒడేసి ఈ ప్రభుత్వం పేదలకి అందరికీ రాష్ట్రంలో ప్రతి కులం ఉండే ప్రతి కులంలో ఉండే పేదలందరినీ ఆ విద్యార్థులకి ఆదుకున్నదని చెప్పి అందరూ ప్రభుత్వంలో ఈ ఈ రాష్ట్రంలో అందరూ పేద ప్రజలంతా సంతోషపడుతున్నారు. అట్లాంటి విషయాన్ని గొప్ప విషయాన్ని గొప్పగా చెప్పుకునే ఈ ప్రభుత్వంలో ఈ మాదిగపాళెంలో ఈ ఇక్కడ ఇన్ని ఇళ్ళు డెబ్బై ఇళ్ళు ఉన్నాయి. ఈ స్కూల్ స్కూల్ పోయే పిల్లకాయలు అయితే ఇంటికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ కొంతమంది బయట పోతున్నారు. అదేవిధంగా ఇక్కడ గ్రామంలోనే మాకు స్కూల్ కట్టిస్తే బాగుంటుంది, ఇంత పెద్ద గ్రామం ఉండి ఇంతమంది చదువుకునే వాళ్ళు ఉండి మా మాదిపాలెంలో కూడా గ్రా ఒక స్కూల్ కట్టించేస్తే బాగుంటుంది అని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి మాకు ఇక్కడ స్కూల్ కట్టించాలా. ఈ స్కూల్ కట్టించేదాకా మేము ఇంతకుముందు ఎక్కడ పోతున్నారు మా పిల్లకాయలు ఊళ్ళోకి, అక్కడికే పోయి మా పిల్లకాయలు బడి చెప్పుకో బడి బడికి పోవాలని చెప్పి వసతి కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వం కోరుతున్నాం.
మాది పెట్లూరు గ్రామం పంచాయతీ, వెంకటగిరి మండలం, తిరుపతి జిల్లా. నా పేరు కంటిపల్లి నాగరాజు. నేను ఈ బడి చైర్మన్ని. నన్ను తీర్మానం అడిగేటప్పుడు దానికి నేను ఒప్పుకోలేదు. నేను తీర్మానానికి ఒప్పుకోలేదు. అయినా పిల్లలందరినీ ఏదైతే ఇక్కడికి ఫోన్ ఇచ్చేదానికి వాళ్ళు సుముఖంగా ఉన్నారు. దానికి మా తల్లిదండ్రులు పిల్లల్ని పో పోనీకుండా ఆపేసి ఉన్నారు. మాకు ఏదో ఒక న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
నా పేరు జాబీరు. ఆ, మాది వెంకటగిరి మండలం లాలాపేటలో ఉన్న ఎలిమెంటరీ స్కూలు. ఈ స్కూల్లో ఏంటంటే మూడు నాలుగు ఐదు తరగతులు అయితే టౌన్లో చేర్పించేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉండే తల్లిదండ్రులంతా నిద్ర లేస్తే కూలికి పోయి పని చేసుకునేవాళ్ళు. ఇక్కడ నుంచి పిల్లకాయల్ని మార్చి ఎత్తుకొని పోయి ఆడ వదిలితే వాళ్ళని పొద్దున్నే వదిలి సాయంత్రం తీసుకురావాలంటే కష్టము, సరేనా? మా స్కూల్ని మాకే ఇచ్చి మా పిల్లకాయల్ని ఇక్కడే చదివిస్తే మాకు బాగుంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు అందరూ ఒక మూడు నాలుగు తరగతులు ఐదు తరగతులు వెళ్ళిపోయి చిన్న పిల్లకాయలు కొద్దిగా ఉన్నారు. ఇద్దరు మేడంలు ఉన్నారు. ఎలాగో అడ్జస్ట్ చేసి ఈ పిల్లకాయలని ఇక్కడే ఇక్కడి నుంచి బయటికి పోనీయకుండా ఇక్కడే చదివించాలని చెప్పి మా కోరిక. మాకేం కావాలంటే ఖచ్చితంగా మా పిల్లకాయల్ని మా బడిలోనే మూడు నాలుగు ఐదు తరగతులు ఇక్కడే కంటిన్యూ చేస్తే మాకు అది. మా పిల్లకాయల్ని బయటికి పంపించడం ఇష్టం లేదు. ఇప్పుడంటే ఏదో పోతాం, రేపు వర్షాకాలం వస్తే మా పిల్లకాయల్ని మేము ఉదయం తీసుకువెళ్ళడానికి, సాయంత్రం తీసుకెళ్ళడానికి, మళ్ళీ సాయంత్రం తీసుకురావడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఖచ్చితంగా మా బడి మాకు కావాలా, మా పిల్లకాయల్ని ఇక్కడే చేర్పించాలి, మేము బయట అయితే చేర్పించలేము.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.